अभी मैं चाहता हूं कि हमारे युवा साथी, जुबली हिल्स के उभरते सितारे, हमारे भाई नवीन यादव जी से गुजारिश करता हूं कि वो इस सभा को संबोधित करें।
Thank you అన్న. జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలకు ధైర్యం కల్పించడానికి వచ్చినటువంటి మనందరి ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి స్వాగతం పలుకుతూ, ఈ పేద ప్రజలకు అండగా ఉంటానని, మీ కష్టాల్లో మీకు అండగా ఉంటానని, మీ సమస్యలు పరిష్కరిస్తానని ఒక పెద్ద నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ అధిష్టానానికి, పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారికి, ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, ఎంటైర్ క్యాబినెట్ అందరు కూడా పాదాభి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ నమ్మకాన్ని నిలబెట్టి ఈ ప్రాంత ప్రజల్ని కాపాడుతూ వాళ్ళ అన్ని పనులు కూడా పరిష్కరిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకుంటానని పెద్దలకు తెలియజేస్తూ, మరి గతంలో 3 సార్లు మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కానీ అభివృద్ధి జరిగిందా? ఏడనన్నా మనకు మర్యాద దక్కిందా? ఎప్పుడన్నా ఈ గల్లీలలో ఎమ్మెల్యే తిరిగిండా? నేను ఎన్నిసార్లు తిరిగినా? నన్ను చూసిన సార్లు ఏ లీడర్ని చూడకుండా వచ్చి ఈడ మీ గల్లీలలో పుట్టి మీ గల్లీలలో తిరిగినోన్ని, మీ బస్తీ వాసుని, మీ కళ్ళ ముందు పెరిగినోన్ని ఈరోజు మనలో మీలో ఒకడినైనటువంటి నాకు ఈ అవకాశం రావడం పెద్ద అదృష్టంగా భావిస్తూ, ఆ దేవుడు రేవంత్ అన్న రూపంలో వచ్చి మనకి అవకాశం కల్పిస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన బస్తీ వాసునైనటువంటి వారికి అవకాశం ఇస్తూ బాధ్యత తీర్చుకుంటుంది. మరి మన బాధ్యత ఏంది? మన బాధ్యత ఏంది? అన్న గౌరవం నిలబెట్టాలి. అత్యధిక మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఓట్లేసి గెలిపిస్తే మనం అన్న గౌరవం నిలబెట్టి ఉన్న వాళ్ళం అవుతాం, కాంగ్రెస్ పార్టీ గౌరవం నిలబెట్టిన వాళ్ళు అవుతాం, కాంగ్రెస్ పెద్దల గౌరవం నిలబెట్టిన వాళ్ళు అవుతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సెంటిమెంట్లకి సింపతిలకి ఆలోచన చేయకండి. ఎలక్షన్ అంటే మన భవిష్యత్తుకి సంబంధించినటువంటి విషయం, మన పిల్లల భవిష్యత్తుకి సంబంధించినటువంటి విషయం, మన ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి విషయం. 10 ఏళ్ళు ఎటువంటి అభివృద్ధి జరగలే. మరి 3 నెలలుగా ఇక్కడ మంత్రులు పొన్నమన్న, తుమ్మల నాగేశ్వరరావు గారు, వివేక్ అన్న, పెద్దలు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో మన గల్లీ గల్లీకి తిరిగి ఈ ప్రాంత సమస్యలు తెలుసుకొని కోట్లాది రూపాయలతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినారు. అదే రకంగా సంక్షేమ పథకాలు కూడా చాలా మందికి అందినాయి. వైట్ రేషన్ కార్డ్స్, సన్న బియ్యం, నేను ఏ గల్లీకి పోయి అడిగినా కానీ తెల్ల రేషన్ కార్డు వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం వాడుతు తింటున్నామని చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్ల, రేవంత్ అన్న నాయకత్వం పట్ల మన ప్రాంత ప్రజలకు ఒక బలమైన భరోసా వచ్చింది. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పి నేను పాదయాత్రలు తిరుగుతుంటే ప్రతి ఒక్కరు అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు బాధ్యత మీరందరూ కూడా బలంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే విధంగా మనం ముందుకు పోవాలి. మరి నేను ఏ రోజన్నా ఎవరినైనా ఒక చెంపదెబ్బ కొట్టినా, ఎవరినైనా బెదిరించినా, ఎవరైనా ఇల్లులు కడితే కూలగొట్టే ప్రయత్నం చేసినా, ఒక రూపాయి వసూలు చేసినా, అందరు పేదోళ్ళకి అండగా నిలబడ్డాం, మాతో చేతనైనంత సహాయం చేసినాం. నేను ఏ రోజు తప్పుడు పనులు చేయలే. ఇవాళ మీ కొడుకును పట్టుకొని రౌడీ అంటుండు. రౌడీనా? నేనేమో గూండానా? ఏమో తప్పు చేసిందా? మరి ఏం జవాబిస్తారు అటువంటి వాళ్ళకి? 11 తారీఖు అత్యధిక ఓట్లేసి మీ తమ్ముడిని గెలిపించుకుంటే వాళ్ళకి జవాబు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే రేవంత్ అన్నను బలపరచాలి. మన భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. హై టెన్షన్ లైన్స్ అవి, వాటి వల్ల పదుల సంఖ్యలో జనాలు చచ్చిపోయినారు ఈ ప్రాంతంలో. మరి పెద్దలు వివేకన్న గారు సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి అది ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి వాళ్ళు కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. యువ సోదరులందరూ ఇంతమంది వేల సంఖ్యలో వచ్చినారు. ఈ రోజు ఎంత జోష్ ఉన్నదో 11 తారీఖు కూడా పొద్దున్న 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిరంతరం కృషి చేస్తూ మనకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఓట్లు కాంగ్రెస్ చేయి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసింది కోరుతున్నాం. 2 సార్లు మీ ముందున్న అవకాశం వచ్చినా రాకపోయినా మీ సమస్యలపైన పోరాడుతూ ఉన్నా ఈరోజు పెద్దల ఆశీర్వాదంతో ఈ అవకాశం వచ్చింది. ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. మీ మధ్యలో ఉంటూ మీ సమస్యలు పరిష్కరిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకొని పెద్దల గౌరవం నిలబెడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఓటింగ్ 11 తారీఖే కాదు, ఈ రోజే స్టార్ట్ అయింది. ఓట్ ఫ్రమ్ హోమ్ ఈ రోజే స్టార్ట్ అయింది. 103 ఓట్లు ఈరోజు హ్యాండిక్యాప్స్ సీనియర్ సిటిజన్స్ ఇళ్ళల్లోకి పోయినారు. దాదాపు 70-80% ప్రజలు మనకు ఓటేయడం జరిగింది. ఈరోజు ఓటేసి మనకు చెప్తా ఉన్నారు, మా కొడుకుకు మా పిల్లగాడు మా కాంగ్రెస్ పార్టీ మేము ఆల్రెడీ ఓటేసినామని మా ఇంటికి వచ్చి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా పాదాభి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక బాధ్యత మిగిలింది మనందరి మీద, ఎస్పెషల్లీ యూత్ అంతా కూడా. ఇది మన భవిష్యత్తుకు సంబంధించింది, మీ భవిష్యత్తుకు సంబంధించింది.
మనమందరం కూడా బోల్తాం 2 మినిట్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి यहाँ के जो हमारे बड़े बुजुर्ग नौजवान भाया सबका जो स्वागत करें, हमारे मुख्यमंत्री साहब का सबका शुक्रिया अदा करते हुए, जो बात कांग्रेस ने एज ए कैंडिडेट मेरे को ऐलान करने के बाद ओवैसी साहब ने मेरे को सपोर्ट करने का ऐलान करे, ओवैसी साहब का शुक्रिया अदा करता हूँ। मैं कोई बाहर का नेता नहीं होता हूँ, पुराना 15 साल का रिश्ता है आपका मेरे बीच में, यहाँ के माइनॉरिटीज के बीच में मेरा एक रिश्ता है, पिछले 40 साल से फैमिली का और 15 साल से मेरा एक रिश्ता है यहाँ का। आपके और हमारा रिश्ता तोड़ने बीआरएस और बीजेपी कोशिश कर रही है, गलत फेक न्यूज़ स्प्रेड कर रही है। हाँ, आप नहीं मानते मगर लोगों को तो बोलना मेरा, गलत फेक न्यूज़ स्प्रेड कर रही है, आप फेक न्यूज़ पे नहीं जाना। आपको रिक्वेस्ट करता हूं, जो जिस तरह अपन मिलके थे उसी तरह अपन आज भी रहेंगे, आगे भी रहेंगे। हर मजहब को लेके आए हम, चाहे हिंदू हो, मुसलमान हो, सिख हो, ईसाई हो, हर कोई लेके चला। आज ऊपर वाले की दया से, रेवंत अन्ना की दया से आपके सामने उम्मीदवार बन के आया। जब मेरे को उम्मीदवार बनाने की कोशिश कर रहे थे कांग्रेस, तो फेक न्यूज़ बहुत सारे स्प्रेड कर रहे थे, मगर कुछ नहीं रोका, इलेक्शन भी नहीं रोकूंगा। आप लोगों की दुआ से, आप लोगों की आशीर्वाद से कांग्रेस पार्टी हाईएस्ट मेजॉरिटी से जीता ना बोल के आपको कहते हुए, जितने भी इस इलेक्शन में मेहनत कर रहे हर लोगों की शुक्रिया अदा करते हुए, हमारे party workers, senior Congress leaders, ministers सबको शुक्रिया अदा करते हुए, और మీ పైన ఈ బాధ్యత, మనందరి పైన బాధ్యత ఉంది, కాంగ్రెస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ मैं एक बोलना चाहता हूं, जब मेरी लाइफ में फर्स्ट टाइम पब्लिक में आया, ये कहते हैं कि सारे जहां से अच्छा हिंदू सिता हमारा, हम बुलबुले इसके ये गुल सिता हमारा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदुस्तान हमारा। अपन हर मजहब को लेके चलने वाला है। जिस तरह रेवंत रेड्डी साहब हर मजहब को लेके जा रहे, अन्ना की ब्लेसिंग से मैं भी उसी तरह आगे बढ़ूंगा, सबको लेके आगे चलूंगा, आपके तकलीफात दूर करते हुए आपके साथ ठहरूंगा, एक छोटा भाई बन के, एक बेटा बन के। बस शुक्रिया। 11 तारीख के दिन, 11వ తారీఖు రోజు సీరియల్ నెంబర్ 2 చేతి గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ అందరు కూడా ధన్యవాదాలు.
अभी हम सबके नेता, तेलंगाना राज्य के हमारे मुख्यमंत्री भाई रेवंत रेड्डी जी से मैं रिक्वेस्ट करता हूं कि आप सबको संबोधित करें। एक बार जोरदार तालियों के साथ रेवंत भाई का स्वागत करिए।
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటి.